రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. సర్వలోకమునకు దేవుడవు తండ్రి, లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవు, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి, గొప్ప ఐశ్వర్యవంతుడవయ్యుండి పాపులమైన మా కొరకు ఈ లోకమునకు దిగి వచ్చినారు దేవా. మా పాపాన్ని మా శాపాన్ని మీపై వేసుకుని మాకు బదులుగా శిక్షను అనుభవించినారు తండ్రి. మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా ధారలుగా కార్చినారు దేవా. అయ్యా, మా పట్ల మీరు చేసిన శిలువ త్యాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి, మీ జాలి దయా కనికరమును బట్టి మీకే వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఒకప్పుడు మా జీవితాలు చూసుకుంటే సాతాను దాసత్వంలో, పాప బంధకాలలో, దేవుడు లేడన్న ప్రజల మధ్య మీకు దూరస్థలంగా, నిరీక్షణ లేని వారిమిగా, అవిధేయులంగా జీవిస్తూ నిత్య నరకానికి ఆహుతి కావలసిన మమ్ములను మీ రక్తం ద్వారా కొనుక్కున్నారు దేవా, పరిశుద్ధపరుచుకున్నారు తండ్రి. మిమ్మును కలిగి ఉండి కృపను మాకు అనుగ్రహించినారు. రాజులైన యాజక సమూహంలో పరిశుద్ధ జనాంగంగా మమ్మును చేసుకుని మిమ్మును స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేస్తూ వచ్చారు దేవా. మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా అంగలార్పును నాట్యముగా మార్చినారు దేవా. మా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం మాకు ధరింపచేసినారు తండ్రి. మా పక్షమున ఉండే దేవుడుగా, మమ్మును తలంచుకొనుచున్న దేవుడుగా ఉన్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ రాత్రికాల సమయంలో దీనులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మా ప్రార్థనలు మీరు వినండి దేవా. మా విన్నపాలకు చెవియొగ్గండి ప్రవ్వా. ఆశ కలిగి మీకు ప్రార్థిస్తుండగా మా ఆశలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హృదయ వాంఛలను నెరవేర్చండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి బిడ్డని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాలమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు దేవా. మమ్మను పోషించినారు, సంరక్షించినారు తండ్రి. ఆత్మీయంగా, శారీరకంగా మమ్మను మీరు బలపరిచినారు దేవా. మా వ్యాధి బాధలలో, కష్ట నష్టాలలో, ఇరుకులు ఇబ్బందులలో చాలిన దేవుడిగా ఉంటూ మమ్మను ఆదరిస్తూ బలపరుస్తూ మా కన్నీటిని తుడిచి మాకు చేసిన మీ గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగల దేవా, ఈ దినమున మా చూపుల ద్వారా, మా మాటలు, తలంపుల ద్వారా మేము చేసిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా, పరిశుద్ధపరచండి ప్రభువా. పరిశుద్ధమైన జీవితం మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి తండ్రి. దయగల దేవా, ఈ సమయాన ఎందరైతే బిడ్డలు శ్రమల గుండా, శోధనల గుండా, సమస్యల గుండా వెళ్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. మీ యొక్క గొప్ప సహాయాన్ని వారికి అందించండి దేవా. ఈనాడు ఎంతో మంది కఠినమైన శ్రమలను అనుభవిస్తున్నారు, కానీ ఆ శ్రమలను తొలగించే రక్షకుడవైన మీ వైపు మరలని వారిగా ఉంటున్నారు దేవా. మీకు ప్రార్థించకుండా, మీ సహాయాన్ని ఆశ్రయించకుండా వారి హృదయాన్ని కఠినపరుచుకుని జీవిస్తున్నారు దేవా. దయచేసి అలాంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీ వైపు ఆకర్షించుకోండి. మిమ్మల్ని సేవించే వారిగా, మీకు ప్రార్థించే వారిగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు పాపంలో జీవిస్తున్నారు. లోకాకర్షణలకు లోనయ్యి వారి భవిష్యత్తును నష్టపరుచుకుంటున్నారు. చెడు వ్యసనాలకు బానిసలవుతున్నారు దేవా. వ్యర్థమైన వాటిని ఆశిస్తూ పాప జీవితం జీవించే వారిని మీరు మార్చండి దేవా. ప్రతి బానిసత్వం నుండి విడిపించండి ప్రభువా. ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా వారి పాపాన్ని ఒప్పుకొని దానిని విడిచిపెట్టి నాయన మీ కొరకు పరిశుద్ధంగా జీవించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే ఈ రాత్రికాల సమయంలో లోక సంబంధులుగా, లోకాశలు కలిగి లోక స్నేహంలో జీవిస్తూ ఒకవైపు విశ్వాసులుగా కొనసాగుతున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. వారిని మీరు సరిచేయండి దేవా. లోకాన్ని విడిచిపెట్టి మిమ్మును మాత్రమే వెంబడించే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మా చిన్న బిడ్డలను మీ చేతులుంచి ఆశీర్వదించండి దేవా. బిడ్డలు మీరు రక్షించండి దేవా. మీ వరములను వారిలో నింపండి తండ్రి. మేలులు ఉపకారముల చేత బిడ్డలు తృప్తిపరచండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే కృపను దయచేయండి. వారి ఎదుగుదలలో తోడుగా ఉండండి అయ్యా. ఈ సమయాన తండ్రి రకరకాల అనారోగ్యాలతో బాధపడే చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. ఎంతో మంది గాయాలతో, నొప్పులతో బాధపడుచుండగా వారి బాధలను మీరు తొలగించండి దేవా. ప్రతి అస్వస్థత, నొప్పి, గాయాన్ని మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు ఉన్నటువంటి వ్యాధి రోగాలను మీరు పారద్రోలండి దేవా. నీ బిడ్డలను బాధిస్తూ కన్నీటికి గురి చేసే ప్రతి జబ్బును మీరు ముట్టండి దేవా. దూరపరచండి, బాగు చేయండి దేవా. నిశ్చయముగా మా రోగములను భరించే దేవుడు తండ్రి. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థతనిచ్చే తండ్రివి దేవా. అయ్యా, దయచేసి ఈ సమయాన అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు స్వస్థపరచండి దేవా. అపవాదిని, చీకటి శక్తులను, అనారోగ్యం, బలహీనతలను, వైరస్లను కలిగించే దురాత్మలను మీరు బంధించండి తండ్రి. తల మొదలుకొని అరికాలు వరకు బిడ్డల దేహంలో ఉన్న ప్రతి సమస్యను, అనారోగ్యాన్ని మీరే తొలగించి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా సహాయం చెయ్యండి, బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. అలాగే ఈ సమయాన ప్రభా ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ పరలోకపు వాకిండ్లను విప్పి మమ్మను ఆశీర్వదించండి. మీ ఐశ్వర్యమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పొంగి పొర్లే కృపను మాకు అనుగ్రహించండి దేవా. అయ్యా మీరెంతో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడో తండ్రి. మా కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. మా పట్ల మీ అద్భుతాలను చెయ్యండి దేవా. అయ్యా మీరు అనేకులకు అప్పిచ్చెదరు గాని అప్పు చెయ్యరు అన్న వాగ్దానాన్ని మా అందరి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా పేదరికంలో ఉన్న మమ్ములను సంపన్నులుగా, శ్రీమంతులుగా, ఐశ్వర్యవంతులుగా, ధనవంతులుగా చేయుటకు మా నిమిత్తమై శ్రీమంతుడైన మీరు, ఐశ్వర్యవంతుడైన మీరు నిరుపేదగా, ఏమీ లేని వానిగా, దరిద్రునిగా మారినారు దేవా. అయ్యా మాపై మీకున్న అపారమైన ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మా బుద్ధిహీనతను బట్టి తెలిసి తెలియక అప్పుల పాలైనాము దేవా. వాటిని తీర్చలేకపోతున్నాము తండ్రి. మమ్మను క్షమించండి దేవా. అయ్యా అప్పు కంటే వడ్డీలే ఎక్కువైపోయి ఎంతగానో బాధపడే వారిమిగా ఉంటున్నాము దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి దేవా. కనికరించండి ప్రవ్వా. అయ్యా మా బాధ, మా దుఃఖం, మా ప్రతి పరిస్థితి మీకు తెలుసు దేవా. దయచేసి మీ కృపలో మమ్మను జ్ఞాపకం చేసుకోండి. లేమిడి నుండి, దారిద్రత నుండి, పేదరికం నుండి మమ్మను విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు మాకు కలిగినటువంటి కొంచెంలో దశమ భాగం మీకిచ్చి మీ యొద్ద నుండి అధికంగా పొందుకొనున్నట్లుగా మీరు మాకు సహాయం చెయ్యండి. మా కుటుంబాలలో, మా జీవితాలలో మీరే ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవా. ఆర్థికంగా, ఆత్మీయంగా ధనవంతులనుగా మమ్మను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన దేవా గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దె ఇంట్లో ఉంటూ అద్దెంటి వారితో నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న వారిని కూడా మీరు కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే ఉన్నతమైన కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, గర్భఫలం లేక బాధపడుచున్న ప్రతి భార్యను, భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలం ఆయనిచ్చు బహుమానం అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా ఆనాడు ఇస్సాకు భార్య గొడ్రాలిగా ఉన్నప్పుడు అతడు ఆమె విషయమై ప్రార్థించినప్పుడు ఇస్సాకు ప్రార్థన విని రిబ్కాను గర్భవతిగా దీవించినారు దేవా. అయ్యా, ఈనాడు నీ బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే శారీరక లోపాల వలన, గర్భాశయ రోగాలను బట్టి, రకరకాల అనారోగ్య సమస్యలను బట్టి, లేక వారి శాపాలు పాపాలను బట్టి, వారి అహంకారాన్ని గర్వాన్ని బట్టి, వారి అవిశ్వాసాన్ని బట్టి, లోకానుసారమైన జీవితాన్ని బట్టి ఈనాడు ఎందరైతే గర్భం పొందుకోలేకపోతున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని మార్చండి, మారు మనసును దయచేసి శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మూయబడిన గర్భాలను తెరవండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. ఈనాడు పిల్లలు లేరని అనేకుల నుండి నిందలను అవమానాలను ఎదుర్కొంటూ బ్రతుకుతున్నారు దేవా. అయ్యా, ఈ సమయాన సంతానమందక కన్నీరు కారుస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఉపవాసంతో, భారంతో, కన్నీటితో, దుఃఖంతో దివారాత్రులు మీకు మొరపెడుచుండగా అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రార్థనలు, వారి మొరలను మీరు వినండి దేవా. వారి దుఃఖంను తొలగించండి దేవా. గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల జీవితాలలో అద్భుత కార్యాన్ని జరిగించండి దేవా. వారి శరీరంలోని ప్రతి అవయవాన్ని మీరు బాగు చేయండి దేవా. సమస్యలను దూరపరచండి తండ్రి. భార్యాభర్తలకు శ్రేష్టమైన సంతానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు రకరకాల భయాలను బట్టి బాధించబడుతున్నారో, ఏదో తెలియని భయం వారిని వేధిస్తుందని కృంగిపోతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారిలో ఉండే భయాలను మీరు దూరపరచండి దేవా. ఈనాడు ప్రవ్వా, బిడ్డలు ఎంతో మంది వారికి ఎదురవుతున్న అనారోగ్య పరిస్థితులను బట్టి ఎంతగానో బాధపడుతున్నారు, భయపడుతున్నారు దేవా. వారి జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు గుర్తు చేసుకుంటూ ముందు ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో, ఏ ఆపద వస్తుందో, ఎలాంటి శ్రమ ఎదురవుతుందో, ఎటువంటి శత్రువులు మమ్మల్ని వేధిస్తారో, ఏ హాని మాకు కలుగుద్దో అని బిడ్డలు రకరకాలుగా భయాందోళనలో బ్రతుకుతున్నారు దేవా. కృంగిపోతున్నారు, నిరుత్సాహంతో జీవిస్తున్నారు, పడిపోయిన వారిగా ఉంటున్నారు దేవా. అయ్యా, మానసికంగా ఒత్తిడికి లోనవుతున్నారు తండ్రి. దయచేసి ఈ సమయాన ప్రతి బిడ్డను యేసునామంలో విడిపించండి దేవా. వారిని ఆ యొక్క ఒత్తిళ్ల నుంచి బయటకు తీసుకుని రమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. నీ బిడ్డలలో ఉండే భయాన్ని కలిగించే దుష్ట శక్తులను మీరు గద్దించండి దేవా. మాటి మాటికి నీ బిడ్డలను భయపెట్టే అపవిత్రాత్మలను మీరు దూరపరచండి దేవా. యేసు అధికారం గల నామంలో, శక్తి గల నామంలో ప్రతి అంధకార సంబంధమైన చీకటి శక్తులన్నిటినీ గద్దించి పారదోలమని వేడుకుంటున్నాము దేవా. అయ్యా, మీరు పిరికితనం కలిగిన ఆత్మనివ్వలేదు గని ధైర్యం కలిగిన నామమునిచ్చారు దేవా. మాలో ఉండే పిరికితనాన్ని మీరు దూరపరచండి దేవా. మరణ భయాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, నీ బిడ్డలలో ఉండే చింతలన్నింటినీ, భారాలన్నింటినీ మీరు తీసివేయండి దేవా. రేపటిని గూర్చిన చింత, రేపేం తినాలి, రేపేం తాగాలి, రేపేం ధరించాలి, రేపటి సమస్యలను ఎలా అధిగమించాలి అనే చింతలను మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డల్ని మీరు రక్షించండి దేవా. ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. ఈ సమయాన అట్టి వారందరినీ మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కని ఉద్యోగాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ జాబుల కొరకు ప్రయాసపడుతున్న బిడ్డల ప్రయాసాన్ని కూడా మీరు దీవించండి దేవా. రకరకాల కోచింగులు తీసుకుంటూ కుటుంబానికి దూరంగా ఉంటూ ఎంతో కష్టపడి చదువుతుండగా మీరే వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. బిడ్డలు ఆశించినట్లుగా చక్కటి జాబు పొందుకునేలాగున మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఉద్యోగాలు లేక, కుటుంబాన్ని పోషించుకోలేక, పిల్లల్ని చదివించలేక రకరకాల అక్కరలు కొరతలు కలిగి బాధపడే ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం చెయ్యండి దేవా, కృప చూపించండి తండ్రి. అలాగే ఈ సమయాన్ని దేవా, వ్యాపారంలో నష్టాలు వచ్చి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అట్టి నష్టాలను ఏ విధంగా తీర్చుకోవాలో అర్థం కాక బిడ్డలు ఎంతో సతమతమవుతుండగా వారి ఎడల మీరే కృప చూపించండి దేవా. చక్కటి జ్ఞానం కలిగి వారి పనులు సకాలంలో చేసుకునే కృపను దయచేయండి ప్రవ్వా. అయ్యా, వ్యాపారంలో ముందుండేలాగున బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారు ఏ రకమైన వ్యాపారం చేస్తున్నప్పటికీ మీరే అందులో సఫలతను, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మా భారాలన్నిటినీ మీకే అప్పగిస్తున్నాము దేవా. అయ్యా, మీరే వాటిని భరించండి దేవా. మాకు గొప్ప సంతోషం, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. ఈనాడు ప్రవ్వా, మేము నిబ్బరమైన హృదయం కలిగి పట్టుదలతో ప్రార్థిస్తూ విశ్వాసంతో మీ వైపు చూసే కృపను మాకు అనుగ్రహించండి దేవా. దయగల తండ్రి, ఈనాడు సమస్యలు వచ్చినప్పుడు, శ్రమల పాలైనప్పుడు, శోధనలు కలిగినప్పుడు ధైర్యంతో ఉండే కృపను మాకు అనుగ్రహించండి. మా భక్తిని బట్టి, మా విశ్వాసాన్ని బట్టి ధైర్యంగా ఉండే మనసును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బహువినయంతో, తగ్గింపుతో, దీనులంగా మీ పాదాల వద్ద చేరియున్నాము దేవా. అయ్యా, బిడ్డలు కన్నీటితో వేడుకుంటుండగా, నమ్మకంతో మీ వైపు చూస్తుండగా మమ్మనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మేలు చేసే దేవుడు తండ్రి, సంతోషం ఇచ్చే దేవుడు ప్రవ్వా, నీ బిడ్డలకు గొప్ప సంతోషం అనుగ్రహించండి. రకరకాల బంధకాల నుండి రక్షించండి. శత్రువుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని మీరు లేవనెత్తండి దేవా. ప్రతి ఒక్కరిని మీరు బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అపాయాలు ఆటంకాలలో చిక్కుకుని విడుదల లేక దుఃఖిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. నీకు ఏ అపాయము రాదని వాగ్దానం ఇచ్చారు తండ్రి. అయ్యా, ఈ వాగ్దానం ప్రతి బిడ్డ పట్ల నెరవేర్చండి దేవా. అయ్యా, ఈ సమయాన ఎంతో మంది ప్రియులు వారికి ఎదురవుతున్న నిందలను బట్టి, అవమానాలను బట్టి, ద్వేషాలు, వ్యతిరేకతలను బట్టి హృదయం గాయపడిన స్థితిలో ఉంటుండగా ప్రతి బిడ్డను మీరు బాగు చేయండి దేవా.
వారి గాయములను మాన్పమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణం చేస్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కటి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు నీ బిడ్డల కుటుంబాలను మీరు పోషించండి దేవా. బిడ్డల్ని మీరు తృప్తిపరచండి దేవా. ఆర్థికంగా దీవించండి, ఆత్మీయంగా బలపరచండి, విశ్వాసంలో ఎదిగే కృపను అనుగ్రహించండి దేవా. ఈనాడు మా ప్రాంతంలో, మా కుటుంబాలలో, మా దేశంలో, మా ప్రపంచంలో నిరుద్యోగ సమస్యను మీరు దూరపరచండి దేవా. ప్రతి ఒక్కరూ చేయడానికి చక్కని శ్రేష్టమైన పనిని ప్రతి బిడ్డకు దయచేయమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. బీదరికంలో తినడానికి తిండి లేక, ఆహారం లేక, వస్త్రాలు లేక, గృహాలు లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దృష్టించండి దేవా, నీ బిడ్డలు రక్షించండి దేవా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.